అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం ADMS షోరూమ్ని సందర్శించడం జరిగింది. ఈ యొక్క ADMS వెహికల్స్ని అధునాతన టెక్నాలజీతో మనకందరికీ కూడా విలేజ్లో, గ్రామాల్లో కానీ టౌన్ పట్టణాల్లో కానీ ఒక రకరకాలైనటువంటి మోడల్స్లో వినూ వినూత్నమైనటువంటి విభిన్న రంగులలో మనకి ADMS వెహికల్స్ని తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేసి మనకు అందించినటువంటి కంపెనీ యొక్క ఎండి అశోక్ తంగడి గారికి ఈ సమయంలో హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క వ్యాపార అవకాశం అనేది ఒక ఇండియాలో ఏకైక నెట్వర్క్ మార్కెటింగ్ అనుసంధానం చేసి ఒక ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా ఒక వ్యాపార అవకాశాన్ని ఇవ్వడం అనేది ఒక మంచి శుభ పరిణామంగా భావిస్తున్నాం. ఏదేమైనా మన కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు రాబోయే రోజుల్లో ఈ పెట్రోల్ డీజిల్ దొరకడం చాలా కష్టమవుతుంది. ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్లకి అందరూ కూడా మారేటువంటి సమయం ఆసన్నమైనది. ఎందుకనగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము వీటిపైన పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తూ పెట్రోల్ డీజిల్ బండ్లు తగ్గించి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిక్ వెహికల్స్కి మారమని చెప్పేసి ప్రత్యేకంగా మనందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతెందుకు, ఈ యొక్క కుప్పం నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ వెహికల్స్లో రకరకాల రైతులకైతేనేమి, సాతి వెహికల్ అయితేనేమి, అదేవిధంగా స్టూడెంట్స్కి రకరకాల రంగుల వెహికల్స్ అయితేనేమి, అదేవిధంగా మహిళలకి స్కూటీలు అయితేనేమి, అన్ని రకాలైనటువంటి వెహికల్స్ని అధునాతన టెక్నాలజీతో మనకు అందించడం జరుగుతుంది. మన యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్లో ADMS వెహికల్స్లో బాడీ అయితేనేమి, మోటార్ అయితేనేమి, బ్యాటరీ అయితేనేమి, అదేవిధంగా ఛార్జింగ్ అయితేనేమి కొత్త కొత్త టెక్నాలజీతో మనకు అనుసంధానం చేసి మనకు గ్యారంటీ వారంటీతో మనకు అందిస్తూ ఉన్నారు మన ADMS కంపెనీ అతనులు. అదేవిధంగా ఈ యొక్క ADMS వెహికల్స్ ద్వారా వ్యాపార అవకాశం కూడా ఉండాలి. ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి, పర్యావరణాన్ని కాపాడండి, ADMS వెహికల్స్ వాడండి, ఆర్థిక విముక్తి పొందండి. అంటే ఏమంటే ప్రతి ఒక్కరు కూడా చాలా మంది చదువుకొని ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారు. ఎంటెక్ బీటెక్ చదివేసి అటువంటి నిరుద్యోగ యువత ఈ యొక్క వ్యాపారాన్ని తీసుకుంటే అద్భుతమైనటువంటి విజయాలు సాధించడానికి అవకాశము ఉండాలి. అదేవిధంగా పేదవాళ్ళు ఈరోజు పనికి వెళ్తూ ఉంటారు, పనికి పోలేదంటే ఈరోజు మనకి గడవడం కష్టంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా వ్యాపార అవకాశం తీసుకోవచ్చు. చదువుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు, చేరడానికి డబ్బు కట్టే పని లేదు. సింపుల్ బిజినెస్ మనం పార్ట్ టైం చేయొచ్చు, ఫుల్ టైం చేయొచ్చు. అధునాతన టెక్నాలజీ కలిగినటువంటి రాబోయే భావి తరాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్ని మనం ప్రమోట్ చేయడము, మనము భారతదేశాన్ని పర్యావరణం నుంచి రక్షించే దాంట్లో మనమందరం కూడా భాగస్వాములు అవుతామని ప్రత్యేకంగా ఈ సమయంలో మీకు తెలియజేసుకుంటాం. ఈ కుప్పం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నియోజకవర్గమే కాకుండా పక్క గ్రామాల నుంచి కూడా వెహికల్ కావాలన్న వాళ్ళు మన ADMS షోరూమ్ సంప్రదించి మీ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్ని మీ యొక్క సీనియర్లు ఎవరైతే మిమ్మల్ని ప్రమోట్ చేస్తారో వాళ్ళని సంప్రదించినట్టయితే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రమోట్ చేస్తారు. ఈ వ్యాపార అవకాశాన్ని కూడా తెలియజేస్తారు. ఫస్ట్ తెలుసుకోండి, తెలియజేయండి. సింపుల్ సీక్రెట్, ఒక రోజుకు మూడు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు సంపాదించేటటువంటి ఒక వ్యాపార అవకాశం ఉందంటే ఇండియాలో ఎక్కడ కనుచూపు మేర చూసినా కూడా ఇటువంటి వ్యాపార అవకాశం లేదు. దయచేసి మీరందరూ కూడా తెలుసుకుంటారని, ఈ వ్యాపార అవకాశంలో వస్తారని, మీకు కావాల్సిన సహాయ సహకారాలు మా వంతు సహకారం పూర్తి స్థాయిలో మీకు అందిస్తామని ప్రత్యేకంగా కోరుకుంటూ జై ఏడిఎంఎస్, జై జై ఏడిఎంఎస్. Thank you.